Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆర్ఎస్ఎస్ కాళ్ల బేరానికి బీజేపీ వచ్చిందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే గత కొద్ది రోజులుగా ఆర్ఎస్ఎస్ చీఫ్లందరూ కూడా బీజేపీని తెగ యాగే చేస్తున్నారు, ఒక ఒక రకమైన కామెంట్స్ చేస్తున్నారు. ఒక రకంగా ఇది ఇదంతా కూడా ఒక రకంగా ఇండియా కూటమి ప్లస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో అసలు యోగి ఆదిత్యనాథ్ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్తో ఎందుకు భేటీ అవుతున్నారు అనేది ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారింది. ఇండియా మొత్తం ఇప్పుడు ఈ భేటీ వైపే ఆసక్తిగా ఎదురు చూస్తుంది. సో ఇలాంటి నేపథ్యంలో అసలు అసలు ఆర్ఎస్ఎస్ ఎందుకు బీజేపీకి వ్యతిరేకిస్తుంది, లేకపోతే బీజేపీ ఆర్ఎస్ఎస్ని పట్టించుకోలేదా ఎలక్షన్ టైంలో? ఎందుకంటే ఎప్పుడు కూడా మోడీ మోడీ అని బీజేపీ కార్యకర్తలు అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి మోడీ మానియా నడుస్తుందని, సో ఇలాంటి కథనాలు చాలా తెలుసు. సో ఇలాంటి నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అన్ని సార్వత్రిక ఎన్నిక అన్ని రాష్ట్రాల సార్వత్రిక ఎన్నికల్లో కూడా మోడీ వేవ్ తగ్గిందని చెప్పాలి, మోడీ మానియా అనేది స్టాప్ అయిందని చెప్పాలి. సో ఇలాంటి నేపథ్యంలో ఉత్తరప్రదేశ్ లాంటి ఎంపీ సెగ్మెంట్లు ఎక్కువ ఉన్న రాష్ట్రాల్లో కూడా మోడీ మానియా తగ్గిపోయింది. గతంలో కంటే చాలా తక్కువ ఈసారి ఎంపీ సీట్లు నమోదయ్యాయి అక్కడ. సో ఇలాంటి నేపథ్యంలో అసలు ఆర్ఎస్ఎస్, ఎందుకంటే వీళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటుంది. ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థ బీజేపీ, బీజేపీ అనుబంధ సంస్థ ఆర్ఎస్ఎస్, అలా ఉంటుంది సిచ్యువేషన్. సో ఇలాంటి నేపథ్యంలో అసలు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్తలు కానీ లేకపోతే దాంట్లో ఉన్న ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు వీళ్ళంతా చీఫ్లు ఎవరైతే మెయిన్ మెయిన్ క్యాడర్లో ఉంటారో వాళ్ళంతా కూడా బీజేపీని ఇప్పుడు తూర్పారబడుతున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో ఒక రకంగా డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి బీజేపీ అధిష్టానం అగ్ర అగ్రనేతలందరూ కూడా సో యోగిని పంపిస్తున్నారు. సో ఎందుకు ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఉత్తరప్రదేశ్లో ఎందుకు తగ్గింది, అయోధ్య లాంటి రామ మందిర నిర్మాణం ప్రతిష్టాత్మకంగా జరిపినా కూడా అక్కడ ఎందుకు మనం సీటు పోగొట్టుకున్నాం, సో ఇప్పుడు వెలవెలబోతుందంటూ కూడా అయోధ్య వెల బీ ఒక్కసారి బీజేపీ ఓడిపోవడంతో అయోధ్య కూడా ఇప్పుడు వెలవెలబోతుందనే వార్తలు మనం వింటున్నాం. సో ఇలాంటి నేపథ్యంలో యోగిని వా వాళ్ళతో ఒకసారి భేటీ చేస్తే వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి తెలుసుకోవచ్చని ఇటు బీజేపీ అగ్రనేతలుగా గ్రహిస్తున్నారు. సో ఒక రకంగా చూసుకున్నట్టయితే మొక్కకు కంకి భారం అవుతుందా, కాయ చెట్టునే బేఖాతరు చేస్తుందా? దశాబ్దాలుగా గుట్టు చప్పుడు కాకుండా నడుస్తున్న ఓ ఇంటి వ్యవహారం ఇప్పుడు నిజంగా రచ్చకెక్కింది. బీజేపీ దాని సిద్ధాంత భూమికైన ఆర్ఎస్ఎస్ మధ్య అభిప్రాయ భేదాలు భగ్గుమంటున్నాయి. సో తాజా పరిణామాలు చూస్తే మొత్తం అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇదేమీ సిద్ధాంతపరమైన రాద్ధాంతం కాదు చెప్పాలంటే, విధానాల ఆచరణ ఇంకా వ్యవహార శైలి ఇలాంటి ఇలాంటి రీజన్స్ దీని దీనికి కారణం. సో ఏడాదిలో ఆవిర్భావ శతాబ్ది ఉత్సవాలకు సన్నద్ధమవుతున్న సంఘ్ అదే ఏటా డెబ్బై ఐదేండ్ల నిండే మోడీని ఇక చాలించండి అన అనే నాయకత్వ మార్పుని ప్రతిపాదిస్తుందా అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ చర్చ నడుస్తుంది. ఈ ప్రచ్ఛన్న యుద్ధం ఏ పరిణామాలకు దారితీస్తుంది? నిజంగా ఇవన్నీ ప్రశ్నలే. ఇప్పుడు ఇదే రాజకీయ వర్గాల్లో చాలా వర్గాల్లో చర్చనీయాంశంగా. యాక్చువల్గా నిజమైన సేవకుడు అహంకారం కలిగి ఉండడు, ఇతరులకు ఎలాంటి హాని కలిగించకుండా పనిచేస్తారంటూ ఇటీవల ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ వ్యాఖ్యానించారు. ఇది ఇండైరెక్ట్గా మోడీని ఉద్దేశించి చెప్పినట్టే. ఎన్నికల ఫలితాల అనంతరం ఆయన నుంచి ఈ వ్యాఖ్యలు రావడం నిజంగా ఒక రకంగా హాట్ కామెంట్ చెప్పవచ్చు. ఈ తరుణంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఇంకా భగవత్ల మధ్య జరుగుతున్నట్టు మీటింగ్ జరుగుతున్నట్లు వార్తలు రావడం నిజంగా ప్రాధాన్యత సంతరించుకుంది. సో జూన్ పదిహేనున ఆయనతో యోగి సమావేశం కానున్నారు. వారి మధ్య లోక్సభ ఎన్నికల ఫలితాలు, ఇంకా ఉత్తరప్రదేశ్లో ఆర్ఎస్ఎస్ విస్తరణతో పాటు పలు అంశాలు చర్చకు రానున్నట్టు తెలుస్తుంది. సో ప్రధాని మోడీ పిలుపునిచ్చిన నాలుగు వందలకు పైగా సీట్ల లక్ష్యం తమది కాదని బీజేపీ నేతలు, కార్యకర్తలు భావించారు. ఆయన వల్లే గెలుస్తామనే నమ్మకంతో వారు కూడా పనిచేయలేదు. సో స్థానిక నాయకులను తక్కువ చేసి చూడటం, పార్టీ ఫిరాయించిన వారికి టికెట్లు ఇవ్వడం, బాగా పనిచేసిన పార్లమెంట్ సభ్యులకు టికెట్ ఇవ్వకపోవడం వికటించిందంటూ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త ఇంద్రేష్ కుమార్ కూడా హాట్ కామెంట్ చేశారు. సో ఒక రకంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ మధ్య విభేదాలు తలెత్తాయంటే నిజంగా చెప్పాలి. ఎందుకంటే పద్దెనిమిది కోట్ల మంది సభ్యులతో ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ అని చెప్పుకునే బీజేపీ, దాని సిద్ధాంత భూమికి అయిన ఆర్ఎస్ఎస్కు మధ్య విభేదాలు ఉన్నాయని బీజేపీ అగ్రనాయకత్వం వ్యవహార శైలి, ఆ పార్టీ నడక తీరుపై ఆర్ఎస్ఎస్ గుర్రుగా ఉంది. సో అంతకు ముందు నుంచే మనస్పర్ధలు ఎలా ఉన్నా కొన్ని సందర్భాల్లో అవి తేటతెల్లమయ్యాయి. సో పార్టీ విధానాల అమలుపై మరింత పట్టు కోసం ఆర్ఎస్ఎస్ ఇప్పటికే దిద్దుబాటు చర్యలు కూడా ప్రారంభించిందని చెప్తున్నారు. సో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ముచ్చటగా మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన పార్టీకి మాత్రం పూర్వవైభవం దక్కలేదు. సో భారీ మెజారిటీ అని ప్రచారం చేసుకున్న కనీసం మెజారిటీకి సరిపడా ఆ సీట్లు కూడా వాళ్ళకి రాలేదు. సో ఓవరాల్గా అయితే మోడీ మానియాకి బ్రేక్ పడిందని చెప్పుకోవచ్చు. ఇటు at the same time India కూటమి కూడా బలపడింది. సో సంఘ బీజేపీ మధ్య ఆధిపత్య పోరు నడుస్తుందని చెప్పుకోవచ్చు ఒక రకంగా. ఎందుకంటే వ్యక్తి కేంద్రంగా జరిపిన ప్రచారం, రొమాంటిసిజంతో చేసిన నినాదాలు, అంతటా కనబరిచిన అతి విశ్వాసం ఒక ఒకవైపు, అలసత్వం మరోవైపు బీజేపీని కొంపముంచిందనని ఆర్ఎస్ఎస్ ఎప్పటి నుంచో బలంగా నమ్ముతుంది. ఆ ఆర్ఎస్ఎస్ నాయకులు కూడా అదే చెప్తున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో ఒక రకంగా ఆర్ఎస్ఎస్ ఇప్పుడు డైరెక్ట్గా shoot gun shot points B J P సంధిస్తుంది. So ఎందుకు ఆర్ఎస్ఎస్ ఎంత ఇది వ్యక్తమవుతుంది? నిజంగా చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మోడీ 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 మోడీ. సో ఎంత మోడీ డౌన్ అవుతున్నాడని అనుకున్నప్పుడు ప్రతిసారి కూడా ఎంతో కొంత సీట్లు తగ్గుతూనే వచ్చాయి. సో డైరెక్ట్గా వాళ్ళు సంకీర్ణ ప్రభుత్వం లేకుండా ఏ రోజు కూడా వాళ్ళు పార్టీని ఫామ్ చేయలేదు. సో వాళ్ళకంటూ ఒక ఒక ఎంతో కొంత ప్రతిపక్షాలను కానీ వాళ్ళని ఎవరైతే వాళ్ళ దగ్గరికి రావాలో, ఇంకా మహారాష్ట్రలో ప్రభుత్వాన్ని కూల్చేయడం ఇలాంటివి వాళ్ళకి చాలా మైనస్గా మారాయని చెప్పాలి. ఇప్పుడు కూడా అక్కడ బీహార్ బీహార్లోని జేడీయూ, ఇక్కడ ఏపీలోని కూటమి ప్రభుత్వం అక్కడ సపోర్ట్ ఇవ్వకపోతే ఒక రకంగా వాళ్ళు పార్టీని ఫామ్ చేయలేని పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఆర్ఎస్ఎస్ ఎందుకు బీజేపీని టార్గెట్ చేసింది అనేది ఇప్పుడు దేశమంతా చర్చనీయాంశంగా మారింది. సో నిజంగా బీజేపీ అగ్రనేతలు యోగిని ఆర్ఎస్ఎస్ కాళ్ల బేరాన్ని పంపించడం కరెక్ట్ అని మీరు అనుకుంటే మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.